తలవంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృప కలిగిన ప్రభువ, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే, కీర్తనీయుడా, మా ఆరాధ్య దైవం మీరే గనుక నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు ప్రేమించి అయ్యా మరొకసారి నీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని, నీ వాక్యాన్ని ధ్యానించే కృపను నీ ఉచిత కృప ద్వారా మీరు మాకు అనుగ్రహించినందు బట్టి వందనాలు. ప్రేమకై కృపకై నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఎప్పటిలాగా మీరే మాతో మాట్లాడండి, మీరే మమ్మల్ని దర్శించండి. మహిమ కలిగిన నీ కార్యాలన్నీ జరిగించి దేవా మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని, వినగల చెవి గ్రహించగల మనసు ప్రతి బిడ్డకు అనుగ్రహించబడునుగాక. మీ బలమైన కార్యాలు జరిగించి మీరే మహిమ పొందమని, సంపూర్ణమైన సంపూర్ణమైన నీ మహిమ కలిగిన కార్యాలు ధ్యానిస్తున్నారు. తండ్రి మాటలు నేరుగా స్పష్టంగా మీరు మాతో మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందమని ముందుల సమయంలో నడిపించు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వలన క్రిస్మస్ మాసంలో ఉంటున్నాం. నిజంగా క్రిస్మస్ పండుగ దగ్గరికి వస్తుంటుండగా ఆనందం, నిజంగా సంతోషం ఏ రీతిగా ఉంటుంది అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక తెలియని సంతోషం కనబడుతూ ఉంటుంది. నిజంగా ఎక్కడ చూసినా, ఒకవేళ మనము సోషల్ మీడియాలో చూసినా, ఆయా ప్రాంతాలలో చూసినా, ఇప్పటికే ఒకవేళ నాకు అనిపిస్తుంది అనేక చోట్ల సపోజ్ క్రిస్మస్ జరుగుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో గృహాలకు దర్శించేది కూడా జరుగుతూ నిజంగా క్రిస్మస్ శుభాకాంక్షలను తెలుపుతూ ఉన్నప్పుడు ఆ కుటుంబంలో నిజంగా ఎట్లా ఉంటుంది అంటే కొంతమంది చెప్తూ ఉంటారు, డిసెంబర్ మాసం ఏ రీతిగా ఉంటుంది అంటే వాళ్ళు చెప్తారు ఎంతో హడావుడిగా, నిజంగా ఎంతో ఎంతో బిజీ బిజీగా ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. ఎందుకంటే నిజంగా ఆ సంతోషం ఆ రీతిగా ఉంటుంది. అందుని బట్టి యేసయ్య, ఎందుకంటే యేసయ్య మన కోసం పుట్టాడు కాబట్టి ఆ సంతోషం ఆ రీతిగా ఉంటుంది. సో ఈ క్రిస్మస్ మాసంలో మరొకసారి ప్రభు క్రిస్మస్ సందర్భంలోంచి మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి క్రిస్మస్ ఏ రీతిగా కొత్త బట్టలు, పిండి వంటలు ఇవి మాత్రమే కాకుండా ఇంకా క్రిస్మస్లో మనం చేయాల్సింది అప్పుడు జరిగినటి, సో మన జీవితంలో దేవుడు ఏ రీతిగా ఆశిస్తున్నాడు అన్నది ఈరోజు వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. చూద్దాం, మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం ప్రేమైన వారా. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనం 2వ వచనం చదువుకుందాం. రాజు అయిన హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింప వచ్చితమని చెప్పిరి. ఇక్కడ చూస్తే ప్రేమైన వారులారా, మరి క్రిస్మస్ మాసంలో ఇప్పటికే ఒకవేళ మనం చూస్తే ఆ నక్షత్రాన్ని మరి పెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఇక్కడ రాయబడిన మాట మనందరికీ సుపరిచితమే. ఏంటి అంట, తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేములకు వచ్చి ఏం చెప్తున్నారంట? అయ్యా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? మేము ఆయనను పూజింప వచ్చితిమి. అంటే మొదటిగా నిజంగా వాళ్ళు చెప్పిన మాట ఏదంటే, మేము ఏం చేస్తామంట, నక్షత్రాన్ని చూసి యెరూషలేముకు వచ్చినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే నిజంగా నాకు అనిపిస్తుంది, నక్షత్రాలు ఏమైనా అప్పుడు మాత్రమే పుట్టాయా, లేకపోతే ముందు లేవా అంటే, సృష్టిలో నుంచి కూడా నక్షత్రాలు ఎన్ని ఉన్నాయంటే కొన్ని కోట్ల కోట్లు మిలియన్స్ అని చెప్తారు ప్రేమైన వాళ్ళు. అంటే అన్ని నక్షత్రాలు ఉంటే, అయితే ఒక నక్షత్రం అంట ఏం చేసిందంట, తూర్పు దేశ జ్ఞానులు వాటిని చూసి ఏం చేశారంట, తూర్పు దేశము నుంచి యెరూషలేమునకు వచ్చినట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే నిజంగా ఈ లోకములో ఈ క్రిస్మస్ సీజన్లో ఆ నక్షత్రాన్ని చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏది అంటే, నిజంగా ప్రేమైన వాళ్ళ క్రైస్తవులు అనబడిన వారు లేకపోతే నాకు అనిపిస్తుంది ఈ లోకంలో కోట్ల మిలియన్ పీపుల్స్ ఉంటున్నారు ప్రేమైన వాళ్ళ. ఒక క్రిస్మస్ మాత్రమే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పండుగ. అయితే ఇక్కడ రాయబడింది అన్ని కోట్ల కోట్ల నక్షత్రాలు ఉంటే ఆ నక్షత్రాన్ని చూసి, అంటే ఆ నక్షత్రం ఒక ప్రత్యేకత కలిగి ఉంది. నిజంగా ఏం చూపిస్తూ ఉంది ఆ నక్షత్రం అంటే, గొప్ప నిజంగా యూదుల రాజు పుట్టాడని చూపిస్తూ ఉంది. ఆ రెండోది ఆయన పూజింపవచ్చితిమి అంటే ఆ నక్షత్రం ఏం చేస్తూ ఉంది అంటే ప్రేమైన వలన ఆయన సర్వశక్తిమంతుడని చూపించడం ప్రారంభిస్తూ ఉంది. హల్లెలూయా. అంటే దేవుడు ఈ దినం మనతో చెప్పాలనుకున్న సందేశం ఏంటి అంటే, మొదటిగా ఆ కోట్ల నక్షత్రములలో ఆ నక్షత్రం సపరేట్గా ఉండింది ప్రేమైన వాళ్ళు. అంటే ఆ నక్షత్రం ఏ రీతిగా ఉంది అంటే యేసు ప్రభుని చూపించే నక్షత్రంగా ఉండినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అనేక సార్లు మనం చెప్తూ ఉంటాం, అయ్యా నిజముగా నాకు సువార్త చెప్పడం రాదు, లేకపోతే నేను ఇతరులను ఏదైనా మాట్లాడడం నాకు చేత కాదు అంటే, నక్షత్రం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమీ మాట్లాడలేదు ప్రేమ. నక్షత్రం ఏమీ మాట్లాడదు.
మాట్లాడలేదు కూడా. అయితే ఆ నక్షత్రంలో ఉన్న ప్రత్యేకత నిజంగా ఏం చేసింది అంటే అజ్ఞానులను తూర్పు దేశము నుంచి యెరూషలేముకు తీసుకొచ్చినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వల్ల. అంటే ఆ నక్షత్రంలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే యేసు ప్రభుని చూపించడం ప్రారంభించింది. సో ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, యేసు ప్రభుని కలిగి ఉన్న మన జీవితాల్లో ఏ రీతిగా ఉండాలి అంటే యేసు ప్రభుని మనం మాట్లాడకపోయి ఉండవచ్చు ప్రేమైన వాళ్ళ. అయితే నిజముగా మన ప్రవర్తన, మన మాటలు చూసినప్పుడు వీళ్ళు యేసు ప్రభు బిడ్డలు అని చెప్పగలిగే అంతగా దేవుడు మనలో ఉండాలని ఆశపడుతున్నాడు ప్రేమైన వాళ్ళ. అందుకే అపోస్తుల కార్యాల్లో రాయబడి ఉంటది కదా, ఏమని అంటే అంతియొకయలో ఉన్నవారు క్రైస్తవులు అనబడిరి. అంటే క్రైస్తవులు అన్నవారు ఎవరు అంటే క్రీస్తుని పోలి నడిచేవారు ప్రేమైన వాళ్ళరా. ఆ నక్షత్రం నాకు అనిపిస్తుంది దాదాపుగా సంవత్సరం పైబడి అజ్ఞానులు మరి యెరూషలేము రావడానికి ప్రేమైన వాళ్ళ. ఎందుకు మా బ్రదర్ ఎట చెప్తారు సంవత్సరం అయింది అని అంటే, ఆ తర్వాత మన కింది వచనంలో ఒకవేళ చూస్తే ప్రేమైన వాళ్ళ, యేసు ప్రభు వారు వచ్చినప్పుడు పశువుల పాకలో లేడు. ఒకవేళ ఆ వాక్య భాగాన్ని కూడా నేను మీకు చదివి వినిపిస్తాను ప్రేమైన వాళ్ళారా. 10వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. వారు ఆ నక్షత్రము చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తన పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఆ తర్వాత కిందిలో ఒకవేళ చూస్తే మా హేరోదు అంటాడు కదా, 2 సంవత్సరాల లోపు పిల్లలను సంహరించండి అన్నట్లుగా మనం మత్తయి సువార్తలో చూడడం ప్రారంభిస్తాం. అంటే ఎందుకు నేను మాట చెప్తున్నానంటే ఆ నక్షత్రము యొక్క ప్రత్యేకత ఏ రీతిగా ఉంది అంటే వాళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు అయితే ఆ నక్షత్రాన్ని చూచి యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే ఎంతటి అంటే ఏమి ఒకవేళ ఏమి ప్రకటించలేక ఉంది, అయితే ఏం చేస్తా ఉంది, తన ద్వారా నిజంగా తూర్పు దేశపు జ్ఞానులను ఆకర్షించినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ. అంటే దాదాపుగా సంవత్సరపు ప్రయాణము చేసి వారు వచ్చినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే నాకు అనిపిస్తుంది ఆ నక్షత్రం యొక్క యేసు ప్రభుని చూపించే గుణం ఏం చేసింది, వారు నడిపించడం ప్రారంభించింది ప్రేమైన వల్ల. హల్లెలూయా. అంటే మనం ఏ రీతిగా ఉండాలి అంటే మన మాటలు, మన ప్రవర్తన, మన క్రియలు కూడా యేసు ప్రభును ప్రతిబింబించే రీతిగా ఉండాలి అంట ప్రేమైన వల్ల. హల్లెలూయా. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు దేవుని నమ్ముకున్న బిడ్డలు, అనేక సార్లు నిజంగా దేవుని నమ్ముకున్న వారు మన జీవితంలో ఆ రీతిగా ఉండాలి. తద్వారా ఏమవుతుందంటే అనేకులు ప్రభు దగ్గరికి రావడం ప్రారంభం. ఈ క్రిస్మస్ సీజన్లో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, మనము క్రీస్తుని చూపించే వారిగా ఉండడం ప్రారంభించాలి. ప్రేమ, కొత్త బట్టలు వేసుకుంటున్నాం, దేవునికి స్తోత్రం. ఇంకా అనేకమైన కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుతున్నాం, దేవునికి స్తోత్రం. అయితే మనం ఏ రీతిగా ఉండాలి అంటే, ఆయనను చెప్పలేము మనం అంటే మన ప్రవర్తన ఇతరులకు సాక్షికరంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. తద్వారా అనేకులు ప్రభు దగ్గరికి రావాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రేమ, అంతేనా? ఇంకా నక్షత్రము ఏం చేస్తుంది అంటే, నిజంగా నాకు అనిపిస్తుంది, రాయబడింది కదా, వాళ్ళు చెప్తున్న మాట, ఆ నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమి. అంటే ఏం చెప్తున్నారు? ఆ నక్షత్రాన్ని చూసి వచ్చారంట. అయ్యా ఎందుకు వచ్చారు అంటే వాళ్ళు అంటారు, ఆ నక్షత్రాన్ని చూసి ఆయనను పూజించడానికి వచ్చారు. అంటే ఒకటి దేవుని దగ్గరికి ఆకర్షించేదిగా ఆ నక్షత్రం ఉంది. ఆ రెండోది ఆ నక్షత్రంలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఆ నక్షత్రాన్ని చూస్తుండగా, నిజంగా నక్షత్రాన్ని చూస్తుంటుండగా ఆ దేవుడు ఎంత గొప్పవాడు. హల్లెలూయా. అంటే ఆ నక్షత్రం సైలెంట్గానే ఉంది, కానీ ఏ రీతిగా ఉందంట, ఆ నక్షత్రం చూస్తుండగా ఆయనను మేము పూజింపవచ్చితిమి అన్నట్లుగా వారు చెప్పినట్లుగా మనం బైబిల్లో చూడం. ఒకటి ఆకర్షించేదిగా ఉంది, రెండు ఆయన ఎంత సర్వశక్తిమంతుడో చూపించడం ప్రారంభిస్తూ ఉంది. ప్రేమైన వాళ్ళ, హల్లెలూయా. నిజంగా నిజంగా నాకు అనిపిస్తుంది, షద్రక్ మేషక్ అబేద్నెగోలు నిజంగా వాళ్ళ దేవుని శక్తిని చూపిస్తే ఆ రాజు అంటాడు, ఈ దేవుడే, ఈ దేవుడే. లేకపోతే యోసేపు మరి వారు చూపించిన దేవుని శక్తిని బట్టి, వారి మీద నిలిచిన ఆ కృపను బట్టి ఏమన్నారు? ఈ దేవునికి తప్ప. నిజంగా ప్రేమైన వాళ్ళరా, అంటే నక్షత్రం ఏ రీతిగా ఉంది అంటే నిజంగా నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకటి, ఆ నక్షత్రము తూర్పు దేశము నుంచి, దగ్గర నుంచి కాదు, తూర్పు దేశము నుంచి ఒక్క సంవత్సరం పైబడి వాళ్ళని నడిపించగలిగింది, అంతగా ఆకర్షించింది. రెండోది ఏం చేసిందంటే, ఆయన పుట్టినవాడు సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, అంటే ఈ నక్షత్రం ద్వారా మనం తెలుసుకోవాల్సిన మరొక పాఠం ఏంటి అంటే, మన జీవితాల ద్వారా మన దేవుడు ఎంత గొప్పవాడు మనం చూపించేవారిగా ఉండాలి. ప్రేమైన వాళ్ళు, మన దేవుడు ఎంత గొప్పవాడో లోకానికి చూపించేవారిగా, వారి దేవుడే పూజార్హుడు అని చెప్పే అంతగా అంతగా మనం సిద్ధపడేవారిగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రేమైన వారు, హల్లెలూయా. అంటే దేవుని మనస్సు ఏ రీతిగా ఉందంటే, ఏదో సాధారణంగా ఉండే వ్యక్తులుగా మనం ఉండాలని కాదు. ఆ నక్షత్రం ద్వారా దేవుడు మనకు నేర్పుతున్న పాఠం ఒకటి, ఇతరులను ఆకర్షించేదిగా, రెండు, మన దేవుడు ఎంత సర్వశక్తిమంతుడుగా ఉన్నాడో కూడా చూపించే వ్యక్తులుగా మనం ఉండాలని ఆశపడతాం. అనేక సార్లు నిజంగా ప్రేమైన వాళ్ళారా, ఏ రీతిగా ఉంటామంటే, నమ్ముకున్నాం, సైలెంట్గా ఉన్నాం, అది కాదంట ప్రేమైన వాళ్ళ. మనం ఇతరులను ఆకర్షించే వారిగా ఉండాలి. రెండు, మన దేవుడు ఎంత సర్వశక్తిమంతుడు చూపించే. మామూలుగా నక్షత్రాన్ని చూసి ఒకవేళ వస్తే వస్తారు, కానీ వాళ్ళు చెప్తున్న మాట ఆయనను పూజింప వచ్చితిమి. హల్లెలూయా. అంటే ఆ నక్షత్రం మనకు చెప్తున్న పాఠము ఏమని అంటే, ఆ దేవుడు సర్వశక్తిమంతుడు అని చెప్పడం ప్రారంభం, ఈయన దేవుడు అని చెప్పడం ప్రారంభించి. హల్లెలూయా. ఆ నక్షత్రాన్ని ఆ రీతిగా చేశారు. ఇంకా నక్షత్రంలో ఉన్న మరొక మాట గుణాన్ని మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళారా. ఇందాక చదువుకున్నాం కదా, మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం 11 కూడా కలిసి ఉంటుంది. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, ఆ నక్షత్రమును చూచి అంటే ఏంటి, నక్షత్రం చూసి వాళ్ళు అంత అత్యానంద భరితులు అయ్యారు అంటే, ఆ నక్షత్రం ఏం చూపిస్తూ ఉందంటే తప్పిపోయిన జ్ఞానులను విడిచిపెట్టలేదు ప్రేమైన వాళ్ళు. అనేక సార్లు, అనేక సార్లు నిజంగా క్రైస్తవులుగా ఉంటున్న మనం ఎవరైనా తప్పిదం చేశారనుకోండి, వీడు ఇంతే అని వదిలిపెడతారు. అయితే ఆ నక్షత్రం చూపిస్తున్న పాఠం ఏంటి అంటే, తప్పిని పోయిన వారిని తిరిగి చూస్తుండగానే వాళ్ళు ఏం చేశారంట, అత్యానందభరితులైపోయారు. పొరపాటు జరిగింది, అయితే క్షమించి తిరిగి కనబడి వారిని ఎక్కడికి నడిపించింది, ఆయన ఉన్న ఇంటికి మీదుగా వారిని నడిపించెను అని బైబిల్లో రాయబడి ఉంటుంది ప్రియమైన వాళ్ళ. అంటే ఏం చెప్తా ఉంది నక్షత్రం అంటే, ఒకటి ఆకర్షించేదిగా, రెండు దేవుడు సర్వశక్తిమంతుడు అని తమ దేవుని చూపించింది, మూడోది ఆ దేవుడు క్షమించేవాడు. హల్లెలూయా. తప్పిపోయిన వారిని నడిపించింది ప్రియులు. వారు ఎవరైనా కావచ్చు, అరే ఇంతగా కనబడి ఇంతగా చూపిస్తే అసలు నా అవసరమే లేదనుకొని వదిలేసి వెళ్ళిపోయారు, వీళ్ళతో నాకెందుకు అని అనుకోలేదు ప్రేమ. అందుకే వాళ్ళ ఆ నక్షత్రమును చూచి ఆనందభరితులయ్యారు. ఈ క్రిస్మస్ సీజన్లో మనం ఏ రీతిగా ఉండాలి అంటే, తప్పిపోయిన వారిని తిరిగి ప్రభు యొద్దకు నడిపించే వారిగా ఉండాలి ప్రేమ వాళ్ళ. అది ప్రభు కోరుకుంటున్నాడు. ఆ నక్షత్రం ద్వారా దేవుడు మనకిస్తున్న సందేశం ఏంటి అంటే, మొదటిగా ఆకర్షించింది, రెండు దేవుడు సర్వశక్తిమంతుడని చూపించింది, మూడు తప్పిపోయిన వారిని నిజంగా తిరిగి ఏ ఉద్దేశము కలిగి నిజంగా వారు బయలుదేరారు. పొరపాటు అనేది తూర్పు దేశపు జ్ఞానులు కూడా చేస్తే ఆ నక్షత్రం ఏం చేసిందంట, తిరిగి వారిని దేవుని దగ్గరికి నడిపించడం ప్రారంభించారు. ఒకవేళ నీ జీవితంలో ఎవరైనా ఈ క్రిస్మస్ సీజన్లో నిజంగా దేవుడు మనతో మాట్లాడుతుండగా ఎవరైనా సరే తప్పిపోయి ఉన్నారా, వారిని తిరిగి దేవుని దగ్గరికి నడిపించేవారిగా. యెరూషలేముకు వెళ్ళారు. సో వాళ్ళకి ఏమీ దొరకలేదు ప్రేమ. వారు నిజంగా అనిపిస్తుంది, అయ్యో ఇంత దూరం ఆ ప్రయాణం, తప్పిపోయి ఉన్నారు. అయితే నిజంగా నక్షత్రం తిరిగి చూశారు. ఆ నక్షత్రం ఏం చేసింది? అది దేవుని, అందుకే బైబిల్లో రాయబడ్డది, వారు ఆయనను పూజించిరి. హల్లెలూయా. ఫుల్ఫిల్మెంట్ జరగడం ప్రారంభించింది. ఒకవేళ ఎవరైనా సరే మనతో దేవునికి దూరంగా ఉన్నారా, ఈ నక్షత్రం ద్వారా దేవుడు మనతో వారిని తిరిగి దేవుని దగ్గరికి నడిపించేవారిగా ఉండడం ప్రారంభించింది. మొదటిగా ఆకర్షించేవారిగా, రెండు మన దేవుడు ఎంత సర్వశక్తిమంతుడో చూపిద్దాం, మూడవది తప్పిపోయిన వారిని తిరిగి మందలకి చేర్చడం ప్రారంభిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభు, జీవంగలిగిన జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడా, మారాధ్య దైవం మీరే గనుక నీకు స్తోత్రం. ఏదైనా నక్షత్రం ద్వారా ప్రభు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నక్షత్రం ఆకర్షించింది నాయన, అయా తన దేవుడు ఎవరో చూపించింది ప్రభు. అయా క్షమించి తిరిగి వారిని యేసు ప్రభు దగ్గరికి నడిపించింది నాయన. అట్టి కృపచేత ప్రతి బిడ్డను నింపుమని ప్రార్థిస్తున్నాను నాయన. మేము ఆకర్షించేవారిగా, ప్రభు శక్తిని చూపించేవారిగా, అయ్యా తిరిగి పడిపోయిన వారిని దేవుని దగ్గరికి నడిపించి కృప చేత నింపి మీరు మహిమ పొందండి. అనేకులను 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 వైపు తిప్పుటకు కృప చూపించాలి ప్రభు. మహిమ కలిగిన నీ కార్యం జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందాలి. ఎంతమంది అయితే అయ్యా ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి మీదకి నీ ఆత్మను పంపించాలి, వారందరి మీదకి నీ ఆత్మను పంపించాలి అయ్యా, వారందరి మీదకి నీ ఆత్మను పంపించాలి. ప్రతి ఒక్కరూ ప్రభు నక్షత్రములాగా అనేకులను నీ వైపు తిప్పుటకు కృప చూపించు, మహిమ కలిగిన నీ కార్యము జరిగించాలి. పరిశుద్ధాత్మదేవ నిజముగా కార్యక్రమం కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా మీరే మార్చండి. మహిమ కలిగిన నీ కార్యములు అన్ని జరిగించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుని ఎదుట ప్రార్థన చేసి కూర్చున్నాడు. కృపా సత్య సంపూర్ణుడుగా దిగి వచ్చి నీ కార్యాలు ప్రతి బిడ్డను తండ్రి ఆయన నక్షత్రములాగా మార్చుమని ప్రార్థన చేసి కూర్చున్నాను నాయన. కృపతో జ్ఞాపకం చేసుకో, కృపతో జ్ఞాపకం చేసుకో. ఆర్డినరీ అయ్యా పర్సన్స్గా కాదు నాయన, అయా నక్షత్రంలాగా, ఆయన నక్షత్రములాగా ప్రకాశించుటకు ప్రతి బిడ్డకు మీరే కృప చూపించు. పరిశుద్ధాత్మ దేవుని కార్యం అదే రీతిగా తండ్రి, సంతానమును దీవెన కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. వారికి సంతానం అనుగ్రహించి మీరే మహిమ పొందండి. ఆర్థిక పరమైన ప్రతి అద్భుతాన్ని చేయండి. వ్యాధిగ్రస్తులను మీరే ముట్టండి, బాగు చేయండి ప్రభా. ప్రతి జబ్బు తొలగిపోవాలి ప్రభా. అయ్యా, క్రిస్మస్ మాసములో మేము ఉంటున్నాం ప్రభు. ఆ దయతో మా ప్రార్థన అంగీకరించి ఏ కుటుంబంలో అనారోగ్యం లేకుండా, ఏ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరూ అత్యానందముగా ప్రతి అసాతాను పెడుతున్న ప్రతి ఆటంకం తొలగిపోవును గాక యేసు. మీరే మహిమ పొందమని చెరువు సహకరిస్తున్న ప్రతి బిడ్డను, షేర్ చేస్తున్న వారు, అయ్యా ఇతరులకు తెలియపరుస్తున్న వారిని అయితే, ఆర్థికంగా పరిచర్యను బలపరుస్తున్న వారు, పనిలో ఇన్వాల్వ్ అయిన ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి వారి మేలతోనే ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటారు. దయతో దయతో ఆ దీవెనని బిడ్డలకు ఈ నెలలోనే వచ్చునుగాక, ఫలము కన్సీవమంతులు అగుదురుగాక. ఒక అసాధారణమైన కార్యం చేయండి. మీరే మహిమ పొందు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ, నీకే చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.